విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ముందుగా పంచాంగం తెలుసుకుందాం, దాని తర్వాత రాశి ఫలాలు తెలుసుకుందాం, దాని తర్వాత శుభముహూర్తం తెలుసుకోవడానికి మనం ప్రయత్నించుదాం. అలాగే ఈ రోజు ఏ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటది అది కూడా తెలుసుకుందాం. శ్రావణ మాసం శుక్లపక్షం ఈ రోజు ఉదయం ద్వాదశి తిథి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు ఉండబోతుంది. దాని తర్వాత త్రయోదశి తిథి అయితే మొదలవబోతుంది. శనివారం రోజున త్రయోదశి రావడం చాలా అద్భుతం. ఈ రోజు శని త్రయోదశి ఉండబోతుంది. ఎవరి జాతకంలో అయితే శనికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయో అలాంటి జాతకులు ఈ రోజు ప్రదోష సమయకాలం లోపల అంటే సాయంత్రం సమయకాలం లోపల శివుడికి ప్రత్యేకంగా తైలాభిషేకం చేసినట్లయితే ఇది కొన్ని సంకల్పం, కొన్ని దీని విధి విధానం ఉన్నది. తైలాభిషేకం కూడా శివునికి చేస్తూ ఉంటారు. అది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎప్పుడైనా సమయం టైం సమయం కుదిరినప్పుడు చెప్పడానికి ప్రయత్నించుతా. కానీ ప్రత్యేకంగా ఈ త్రయోదశి కనుక శనివారం రోజు వస్తే చాలా పవర్ఫుల్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజు భవయోగం ప్రీతి కర్ణం అయితే ఉండబోతుంది. అలాగే ఈ రోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఉదయం పదిహేను గంట సారీ లెవెన్ ఫార్టీ నైన్ వరకు పూర్వ పాల్గొ నక్షత్రం ఉండబోతుంది, పూర్వాష నక్షత్రం ఉండబోతుంది. దాని తర్వాత ఉషడ ఉత్తరాష నక్షత్రం అయితే మొదలబోతుంది. చూసుకున్నట్లయితే చంద్రుడు ఈ రోజు ధనుసు రాశి లోపల సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉండబోతున్నాడు. దాని తర్వాత మకర రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ధనుసు రాశి ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే బాగుంది, మరి అంత ఇబ్బంది అయితే లేదు. గోచర గ్రహరీత్యా కనుక చూసుకున్నట్లయితే రవి సింహరాశిలో వెళ్ళడం జరిగింది. నిన్నటి రోజున రవి సింహరాశిలో వెళ్ళడం జరిగింది. అని ఈరోజు శుభముహూర్తం కనుక చూసుకున్నట్లయితే అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు అయితే ఉండబోతుంది. ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే ఈ అభిజిత్ ముహూర్తం లోపల మీరు మొదలు పెట్టచ్చు. అలాగే రాహుకాల సమయం కనుక చూసుకున్నట్లయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు అయితే ఉండబోతుంది. ఈ రాహుకాల సమయం లోపల ప్రత్యేకంగా ఎలాంటి కొత్త పనులు మొదలు పెట్టకూడదు అని ఈరోజు రాశి ఫలాలు కనుక చూసుకున్నది సంక్షిప్తంగా నేను కాస్త ఎంతో కాస్త తెలు అంటే కాస్త సంక్షిప్తంగా మీకు చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి ఈరోజు బాగుంది.
నిజంగా చెప్పాలంటే బాగానే ఉంది. ఈరోజు కొన్ని ప్లానింగ్స్ కనుక మీరు చాలా బాగా చక్కగా చేసినట్లయితే ఆ వర్క్ పూర్తిగా అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈరోజు మొత్తం ప్లానింగ్ పైన టైం స్పెండ్ చేయండి. ఈరోజు ఎలాంటి యాక్షన్స్ తీసుకోకండి, కానీ ప్లానింగ్ పైన టైం స్పెండ్ చేయండి. ఎందుకంటే ఈరోజు నక్షత్రం ఉత్తర ఆషాఢ నక్షత్రం, ఈ అధిపతి రవి. రవి జాతకంలో కనుక చూసుకుంటే ధర్మ త్రికోణంలో ఉండడం వల్ల ఇది మోస్ట్ పవర్ఫుల్, చాలా పవర్ఫుల్గా అయితే ఉండబోతున్నాడు. శుక్రుడు బుధుడితో పాటు కలిసి ఉండడం వల్ల రవికి చాలా బలం రావడం వల్ల దీన్ని మీ సమయాన్ని కనుక ఉపయోగించుకున్నట్లయితే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సింహరాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే వ్యక్తిగత జీవితం లోపల చిన్న చిన్న తప్పులు ఏవైతే జరిగాయో ఆ తప్పుల నుంచి బయటపడడానికి ఈ రోజు మార్గం అయితే కనబడబోతుంది. ధనుసు రాశి వారికి ఈ రోజు బాగానే ఉండబోతుంది. కార్యక్షేత్రం లోపల కాస్త ఈ రోజు మధ్యాహ్నం తర్వాత బిజీగా అయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఈ రోజు ప్రత్యేకంగా ఎలాంటి డాక్యుమెంట్ పైన అస్సలు సైన్ చేయకండి. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు ప్రదోష సమయకాలం లోపల ఛాయాదానం తప్పకుండా చేయండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నైతే ఈ రోజు ఈ రాశి వారికి సాయంత్రం వరకు కాస్త ఇబ్బందిగా అయితే ఉండబోతుంది. అలా చూసుకున్నైతే రవి రాశి పరివర్తన చేసుకున్న తర్వాత మోక్ష త్రికోణ స్థానంలో రావడం వల్ల కాస్త మానసికంగా ఒత్తిడి అయితే ఉంటది. ఏదో తెలియని కాస్త భయం అయితే మిమ్మల్ని వెంటాడుతూనే కనబడుతుంది. కానీ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మానసికంగా కాస్త ఒత్తిడి అయితే ఉండబోతుంది. తదనంతరం కనుక చూసుకున్నైతే ఒత్తిడి ఉంటది, కానీ ఆ ఒత్తిడి నుంచి బయటపడడానికి ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏం చేయాలని ఆ ప్రయత్నం లోపల మీరైతే వెళ్ళబోతున్నారు. కానీ ఓవరాల్ చూసుకున్నైతే ఈ రోజు మీకోసం బాగానే ఉండబోతుంది. డే అయితే ఇలా ఉండబోతుంది, కానీ డే ఎలా ఉంటే బాగు మనం ఎలా చేసుకోగలుగుతాం అది తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు మీరు ప్రత్యేకంగా మీ వ్యక్తి వ్యక్తిగత జీవితం పైన ఆలోచించండి. అసలు నా జీవితంలో జరుగుతుంది ఏంటి, నేను ఏం చేయాలి, అసలు నేను చేస్తుంది రైటా రాంగా, దానిపైన ప్రత్యేకంగా ఆలోచించండి. ఏదో మీరు సినిమాలు చూసినట్టు అది అలా జీవితం అస్సలు ఉండదు. ఎందుకంటే సినిమాది కల్పితం, కొన్ని కొన్నిసార్లు సినిమాలు రియల్ ఉంటాయి, కానీ మన జీవితం కనుక చూసుకున్నైతే ఒక విషయం చెప్తే తెలుసుకోండి, సినిమాలో చేసినట్టు నిజ జీవితంలో కనుక చేసినట్లయితే అలా ఎప్పుడు కుదరదండి. ఎందుకంటే సినిమాలో పరిస్థితి అనుసారంగా ఆ వ్యక్తి ప్రవర్తన మారుతుంటది, మన జీవితంలో కూడా పరిస్థితి అనుసారంగా మనం కూడా మారదొచ్చుద్ది. కాబట్టి చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే సమయం పట్టి ఆ నిర్ణయం అయితే మనం తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి సినిమాని కనుక మీరు స్కూప్ స్కూప్ కనుక మీ జీవితంలో చేసినట్లయితే ఇబ్బందులు అయితే అవుతుంటాయి. చూడండి, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఈ రోజు కాస్త ఇబ్బంది ఎక్కడ అంటే కాస్త ఆరోగ్యం పట్ల ఇబ్బంది అయితే ఉండబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మసాలా పదార్థాలు ఎక్కువ అస్సలు ఈరోజు సేవించకండి. కన్యారాశి వారు ఈరోజు ప్రత్యేకంగా కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. ఈరోజు కోపం చాలా విచిత్రంగా రాబోతుంది. ప్రత్యేకంగా మీ కోపం మీ చుట్టాలపైన లేకపోతే మీ వాళ్ళపైన ఈరోజు కోపం చాలా ఎక్కువగా అయితే ఉండబోతుంది. అంటే రాంగ్ డిసిషన్ తీసుకోవడం వల్ల కాస్త ఇబ్బంది అయితే ఈరోజు ఉండబోతుంది. అంటే మీరు రాంగ్ డిసిషన్ తీసుకోవడం కాదు, మీ ఫ్యామిలీ లోపల మెంబర్స్ రాంగ్ డిసిషన్ తీసుకోవడం వల్ల మీకు కాస్త ఇబ్బంది అయితే అయి తీరుద్ది. మకర రాశి వారు కాస్త ఈరోజు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. గతంలో ఏ పని అయితే సగంలో మీరు వదిలేశారో ఆ పని పట్ల ఈరోజు కాస్త ఎక్కువ అనుకూలంగా అయితే కనిపించట్లేదు. అండ్ దాంతోపాటు ఈరోజు ఒక విషయం ఏంటంటే వాణి పట్ల నియంత్రణ, ఎక్కువ మాట్లాడకండి. ఈరోజు ఎక్కువ మాట్లాడినైతే ప్రాబ్లం ఏమవుతుందంటే ఈరోజు ఎక్కువ మాట్లాడినట్లయితే కాస్త ఏమంటే మీరు ఏదో చెప్పాలని అనుకుంటారు, అవతల వ్యక్తికి అది వేరే వేరేలా అర్థమవుతుంటుంది. అంటే మిస్అండర్స్టాండింగ్ అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈ రోజు శ్రీ సూక్తాన్ని మూడు సార్లు చదువుకోండి. ప్రదోష సమయకాలం లోపల శివునికి పంచామృత అభిషేకమైనా చేయండి, లేకపోతే శివాలయానికి వెళ్ళి శివుని దర్శనం చేయించండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు బాగుండబోతుంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు బాగుండబోతుంది. దాని తర్వాత కాస్త ఇబ్బంది అయితే ఉండి తీరుద్ది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కాస్త ఎలా ఏ ఏ విషయాల్లో బాగుంటుందంటే ప్రత్యేకంగా ఒక ఎనర్జీ వచ్చుద్ది. ఈరోజు నేను ఏదో చేస్తున్నాను, ఆ చేసే పనిలో సక్సెస్ తప్పకుండా అవుతానని ఈరోజు కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో చాలా ఎక్కువ ఉంటుంది. గుడ్, తప్పు కాదు. కానీ ఆ కాన్ఫిడెన్స్ బయట మీరు చూపించకన్నా అది ఎలా మీరు ముందుకు తీసుకెళ్తారో అది మీ ఒక ప్లానింగ్ చేయండి. ఈరోజు మీ దగ్గర ప్లానింగ్ కేవలం టూ డేస్ కోసం రెడీ ఉంది. ఆ ప్లానింగ్ మీరు పది రోజుల కోసం చేయండి. అంటే ఇంకా పెంచండి, దాని పీరియడ్ ఇంకా పెంచండి. దానికోసం కావాల్సిన వివిధ వివిధ పద్ధతులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఉపయోగించండి. ఎందుకంటే లైఫ్లో ప్రతి ఒక్క వ్యక్తి ఏదో చేయాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు, తప్పు కాదు. ఆ ప్రయత్నం లోపల కొన్ని కొన్నిసార్లు మనం మర్చిపోతుంటాం ఎక్కడ ఏం చేయాలని. ఈరోజు మళ్ళీ చూసుకోండి, మీరు ఏం చేస్తున్నారు, సరిగా చేస్తున్నారా సరిగా చేయట్లేదా అని. ఎందుకంటే ఈరోజు కాస్త అగ్రెసివ్ లోపల తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండబోతుంది. దానివల్ల ఏంటంటే కాస్త నేను చెప్పడం జరిగింది అదే పాయింట్ ఏంటంటే ఆలోచించండి, ఆలోచించి అడుగు ముందుకేయండి. ప్రత్యేకంగా మిథున రాశి వారికి ఈరోజు కాస్త కార్యక్షేత్రాల లోపల చిన్న చిన్న ఇబ్బందులు అయితే మధ్యాహ్నం తర్వాత అయితే కనబడబోతున్నాయి, నియంత్రణ పెట్టుకోండి. తులారాశి వారికి ఈరోజు మామూలుగా అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఏంటంటే మనసులో కావచ్చు, లేకపోతే మీరు ఎవరైతే ఎక్కువ నమ్మారో అటు పక్క నుంచి కాస్త నెగిటివ్ ఇంపాక్ట్ అయితే కనబడుతుంటుంది, మధ్యాహ్నం తర్వాత ఉండబోతుంది. అలాగే ఈ రోజు కుంభరాశి వారు కనుక చూసుకుంటే కాస్త ఖర్చుల పైన నియంత్రణ పెట్టుకోండి, ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి. అని ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు స్నేహితులతో పాటు కాస్త నెగటివ్ ఇంప్రెషన్ పడే అవకాశం అయితే ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి సాయంత్రం వరకు బాగుంది. కానీ దాన్ని బాగా మీరు ఇంకా బాగా చేసుకోవాలనుకున్నట్లయితే మీ పట్ల మీరు పని చేయడం మొదలు పెట్టండి. మార్నింగ్ ఈ రోజు శివునికి పంచామృతంతో అభిషేకం తప్పకుండా చేయండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే ఉండబోతుంది. వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఎవరో ఏదో చెప్పారని మాట్లాడే కన్నా మీరు ఏం చేస్తున్నారో అది సరిగా చేస్తున్నారా, దాన్ని సరిగా ముందుకు తీసుకెళ్తున్నారా చూసుకోండి. ఎందుకంటే ఒక వ్యక్తికి చిన్న మామూలుగా ఒక పది రూపాయలు సంపాదించడానికి కాస్త అహంకారం పెరుగుతుంటుంటుంది. కానీ మీ పక్కన ఉన్న వ్యక్తి హండ్రెడ్ రూపీస్ సంపాదించుతున్నాడు, వానికి ఎలాంటి రకమైన అహంకారం లేదు. కంపారిజన్ చేయండి, ఆ వ్యక్తికి మీకు ఎంత తేడా ఉందో. కాబట్టి చూసుకోండి. అంటే చూసి మాట్లాడు, ఎవరితో మాట్లాడినా కూడా ఏ విధంగా మాట్లాడినా చూసి మాట్లాడండి. ఈరోజు బాగుండాలంటే వాణ్ణి ఎవరితో మాట్లాడినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి. మీరు ఏదో బాగా చెప్పాలని అనుకుంటుంటారు, కానీ అది చెప్పే లోపలనే అది మిస్అండర్స్టాండింగ్ అవుతుంటుంది. ప్రత్యేకంగా ఎమోషనల్ లోపల తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఈ రోజు ఈ రాశి వారికి అయితే కనబడుతుంది. మీన రాశి వారు తప్పుడు నిర్ణయాలతో పాటు ఈ రోజు తప్పుడు పనిచేసే అవకాశం కూడా ఉండబోతుంది. వృశ్చిక రాశి వారు ఈ రోజు ప్రత్యేకంగా కుటుంబ విషయాల లోపల కాస్త చిన్న చిన్న నెగటివ్ ఆలోచనలు అయితే తప్పకుండా రాబోతున్నాయి. కర్కాటక రాశి వారు వాణి పట్ల నియంత్రణ, అలాగే ఈరోజు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. సాయంత్రం తర్వాత ఈరోజు స్త్రీలతో పాటు మరీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. విష్ణు సహస్రనామం ఈ రోజు ఉదయం చదువుకోండి. రాత్రి సమయకాల లోపల హనుమాన్ చాలీసా ఐదు సార్లు తప్పకుండా చదవండి. ఈ రోజు బాగున్న రాశులు ఏదైనా ఉన్నా అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి మధ్యాహ్నం తర్వాత అయితే ఉండబోతున్నాయి. అంటే చాలా రోజుల తర్వాత ఒక ఎనర్జీ అయితే ఈ రోజు రావడం జరిగింది. ఆ ఎనర్జీని ఈ రోజు కనుక మీరు చాలా చక్కగా ఉపయోగించుకున్నట్లయితే బాగానే ఉంటుంది, మరింత దిగులు పడకండి. ఈ మూడు రాశులకే బాగున్నాయి, మా రాశులకు బాగాలేదని ఎప్పుడు మీరు అనుకోకండి. ఒక విషయం తెలుసుకోండి, అందరూ ఒకటే, అందరూ ఒకటే, కానీ ఆలోచనలు వేరే వేరే ఉండడం వల్ల వ్యక్తిత్వం లోపల మార్పు రావడం వల్ల ప్రతి ఒక్క వ్యక్తి వేరే వేరేలా అయితే కనబడుతుంటాడు. కాబట్టి ఒక పాయింట్ ఏంటంటే ఆ వ్యక్తికి బాగా ఉన్నా లేకపోయినా మనం దాన్ని ఎలా రియాక్ట్ అవుతాం అది మన చేతిలోనే ఉంది. బాగా ఉండడానికి మీరు కూడా ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.